హాయ్ అండి, మనం ప్రసాదాలు అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే వినాయక చవితి వచ్చింది కదా, రోజుకు ఒక ప్రసాదంగా దేవుడికి అయితే నైవేద్యంగా పెట్టుకోవచ్చు అండి. ఫస్ట్లో మనకు ప్రసాదాల్లో గుర్తుకొచ్చేది అయితే పులిహోర. పులిహోర టెంపుల్ స్టైల్లో రావాలంటే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఆయిల్ పోసిన తర్వాత హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, పచ్చిశనగపప్పు, పల్లీలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి అయితే కొన్ని ఎక్కువనే తీసుకున్నా. పచ్చిమిర్చి వేగినాక ఒక గుప్పెడు కరివేపాకు ఇది కూడా వేసి కలుపుకోవాలి. ఇది మనం మామూలుగా పిల్లలకి పులిహోర తినాలనిపించినప్పుడైనా మనం చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. 2 స్పూన్ల పసుపు వేసుకొని అది కలిసిన తర్వాత చింతపండు రసం వేసుకోవాలండి. ఇదైతే అంతా దగ్గర పడిందాక కలుపుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి 2 స్పూన్లు. ఇక్కడ మనకు పులిహోరలను అయితే మొత్తం టేస్ట్ అయితే ఇప్పుడు ఇళ్ళనే వస్తుందండి. ఇది ధనియాలు, నువ్వులు, జీలకర్ర వేయించి పొడి చేసుకోవాలి. అవి కొంచెం బెల్లం ముక్క. ఇప్పుడు మనం వేయించిన జీలకర్ర, నువ్వులు పొడి ఉంది కండి, అదంతా అన్నంలో కలుపుకోవాలి. అన్నం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది వేయడం వల్ల మనకి గుడిలో పెట్టే ప్రసాదం టేస్ట్ వస్తుంది సేమ్. ఇప్పుడు మన చింతపండు రసం కూడా దగ్గరికి ఉడికిపోయింది. ఇప్పుడు ఈ మనం కలిపిన అన్నం అంతా ఒక్కసారి మొత్తం కలుపుకోవాలండి. ఈ విధంగా అన్నం మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఓకే అండి, ఇంత ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే స్వీట్ అన్నం, పరమాన్నం ఒక గ్లాసు రైస్ తీసుకున్నా నేను. ఒక గ్లాస్ రైస్కి 4 గ్లాసుల వాటర్ తీసుకొని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇదైతే సగం ఉడికిపోయింది, ఇంకొక 10 నిమిషాలు ఉడకాలి. కొంచెం దగ్గర పడిన దాకా ఉడికి ఇప్పుడైతే అన్నం అయితే ఉడికిపోయింది. దాంట్లో 2 గ్లాసులు చిక్కటి పాలు, కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలి. 2 గ్లాసుల పాలకి ఒక గ్లాసు వాటర్ తీసుకున్నాను నేను.
అంతా కలుపుకొని ఇప్పుడు బెల్లం కూడా వేసుకోవాలి. టేస్ట్కు తగ్గ బెల్లం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ స్వీట్ ఎక్కువ తినను, బెల్లం కొంచెం తక్కువ వేసిన ఒక స్పూన్ పంచదార వేయడం వల్ల కొంచెం స్వీట్నెస్ అనిపిస్తుంది. ఇప్పుడు ఎలాచి పౌడర్ కూడా వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఇట్లా అవి కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. 2 ప్రసాదాలు అయినాయి. ఇప్పుడైతే సేమియా కోసం ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. ఇవన్నీ ఒక దాంట్లో తీసుకొని సేమియా కూడా ఆ నెయ్యి దాంట్లో వేసుకొని అవి కూడా వేయించుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసి దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసి ఉడికియాలండి. ఇలా ఉడికియడం వల్ల మనకు సేమియా చిక్కబడకుండా ఉంటుంది. ఇప్పుడు పాలల్లో వేసినా కానీ పాలన్నీ అబ్జర్వ్ చేసుకోదు, ఎందుకంటే వాటర్లో ఉడికిస్తాం కదా మనం. అందుకే ఇవైతే ఉడికిపోయినాయండి. మనం డైరెక్ట్ అట్లనే పాలల్లో వేసినాం అనుకో, పాలు మనం ఎన్ని పోసినా చిక్కబడుతూ ఉంటుంది. ఇట్లా వాటర్లో ఉడికిన తర్వాతకి ఇప్పుడు ఇవన్నీ మనం కాచి చల్లార్చుకున్న పాలు వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల సేమియా పాలు ఎక్కువ గుంజుకోదు. చాలా ఒక 2-3 గంటలైనా కానీ చిక్కబడకుండా ఉంటుంది. ఈ విధంగా కొంచెం దగ్గరకు వచ్చిందాక ఉడకనివ్వాలి. పంచదార వేసుకొని అంతా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. టేస్ట్కి తగ్గ షుగర్ అయితే వేసుకోవాలి. అంతే అండి. కొంచెం ఎలాచి పౌడర్, డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒక 2 నిమిషాలు మరిగిందాక ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే 3 ప్రసాదాలు ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. మన వీడియోని ఇంకా ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇప్పుడైతే అన్ని 3 ప్రసాదాలు అయితే రెడీ అయినాయండి. నేనైతే ఈ ప్రసాదాలు తీసుకుపోయి దేవుడికి నైవేద్యంగా పెట్టుకున్నాను. మన వీడియో నచ్చితే లైక్, షేర్.